అందరూ మంచిగా ఉన్నారా? ఇవాళ నేను మినపప్పుతోని ఒక sweet చేసి చూపెడతా మీకు. మినపప్పుతోనంటే మనకు తెలిసిన ఇక అవే సున్నుండలు అంటారు, మినప ముద్దలు అవి కాదు, ఒకటి మెత్తటి sweet. ఆ మినపప్పులా కొంచెం పెసరపప్పు కలిపి మీకు ఒక sweet చేసి చూపెడతా. అయితే ఈ sweet మెత్తగా ఉంటుంది, చిన్నపిల్లలు తినచ్చు, మన ముసలోళ్ళు తినచ్చు, ఎవ్వలమైనా తినచ్చు. ఇది ఎట్లుంటదంటే, నేను చిన్నప్పుడు ఆశ చాక్లెట్లు తినేది, గట్లుంటది ఆశ చాక్లెట్ల లాగా. మళ్ళా బొక్కలకు బలం, మనకు పిల్లలకు కూడా ఆరోగ్యం. మళ్ళీ మీ ఉండు కూడా ఒక పదిహేను రోజులు నిల్వ ఉంటాయి. మళ్ళీ ఇంకొకటి, మనం మినప ముద్దలు కడితే నెయ్యి పోసి పిసుకుతాం కదా, దీనికి నెయ్యి తక్కువ, మనకు మంచిగా ఉండు కూడా మంచిగా నిల్వ ఉంటాయి ఒక పదిహేను రోజుల దాకా ఖరాబ్ కాకుండా. అది ఎట్లాడో నేను చేసి చూపిస్తా. ఇప్పుడు మీకు నేను పప్పు మినపప్పు కొలిసి చూపిస్తాను. ఇది గుండ్ల పప్పు, కప్పు కొలత చెప్తా. ఒక బోడెల్తి మినపప్పు తీసుకున్నా. ఇక పెసరపప్పు ఎంతనో చెప్తా. పెసరపప్పు ఇక చూడండి, నేను మీకు నంబర్లో నేను పప్పు పోసినాక కనబడుతుందో కనబడదో, ఇగో ఇక్కడికి వస్తుంది. ఇగో ఇప్పుడు పెసరపప్పు చూపిస్తాను మీకు. సగానికన్నా తక్కువ, ఓ పావు మందం చేయి పెడితే మన వన్ ఇంచు ఇగో గీడికి వచ్చింది. ఇప్పుడు మీకు కప్పు కొలతలు చెప్పినా కదా, ఏ కప్పుతోనైతే మీరు మినపప్పు తీసుకుంటారో గ్లాసే కానీ కప్పే కానీ గిన్నె ఇంత గిన్నె కానీ పావు మందం సగానికన్నా తక్కువ పెసరపప్పు తీసుకోరు. ఇప్పుడు చెయ్యి బెల్లం చెప్తా మీకు. ఇగో బెల్లం చూడండి, చిన్న చిన్నగా మంచిగా ద దంచిన గిట్లనైతే చేసిన, అక్కడక్కడ గిత గిత బోట్లు ఉన్నాయి, కొంచెం తుక్కు తుక్కు అయింది. సరే ఇప్పుడు మీకు కొలిసి చూపిస్తా చూడండి. దీని నిండానైతే పోసిన, ఒకవేళ మీకు నమ్మకం ఉండాలంటే గిట్లా ఒత్తుకోండి అంతే. ఇక ఇంతకన్నా మనం ఏం చెయ్యం. బెల్లము ఇట్లా ఒత్తి ఇగో రెండు తీసుకోండి. కొంచెం నిండా అయినా ఏం కాదు, మీకు ఒత్తితే అందాజ తెలుస్తుందని మీకు చెప్పిన నేర్చుకునేటోళ్ళకు. సరే ఇప్పుడు మీకైతే నేను పావు కొలత చెప్పినా కదా, కొంత ఇంకొకటి కూడా చెప్తా, గ్రాముల కొలత చెప్తా. కొంతమంది గ్రాములతో పెట్టుకోవాలనుకుంటారు, ఎవరికి ఈజీ ఉంటే అది చేస్తారు. నేను రెండు రకాలే చెప్తా మీకు. ఇక గ్రాముల ప్రకారం చెప్పాలంటే మినపపప్పు నూట యాభై గ్రాములు, ఇగో యాభై గ్రాములు పెసరపప్పు, ఇగో ఇది మూడు వందల గ్రాముల బెల్లం. అర్థమైంది కదా? రెండు వందల గ్రాములు అయితే ఇవి రెండు కలిపి ఒక వంద గ్రాములు బెల్లం ఎక్కువ తీసుకోవాలి. ఇప్పుడు నేను మినపప్పు వేయించుతా ఫస్ట్, తర్వాత పెసరపప్పు వేయించుతా. మినపప్పు వేయించుతానా, చిన్న మంట మీద సన్న సెక మీద వేయించుకోండి. బాగా మంట పెడితే లోపల దాకా కాలది మినపప్పు, మంచిగా మెల్లగా కాలాలి. ఇంకొకటి, మనం మినపప్పు వేయంగానే లా ఉంటాయి, మంచిగా వేగినాక సన్నం అవుతాయి పప్పులు. గమనించిండ్రా మీరు ఎప్పుడన్నా? ఈసారి గమనించు. ఇగో గిట్ల మినపప్పు మంచిగా గిట్ల వేగినాయి. ఇగో ఈ రకంగా పండు పండు వల్లే మంచిగా వేయించుకోవాలి. నువ్వు పండు కింద వేసుకుంటే కమ్మటి టేస్ట్ రావాలి. సరే ఇవి ఇవి పక్కకు పెట్టి మళ్ళీ పెసరపప్పు వేయిస్తా. ఒక ప్లేట్లో పోతానా చల్లగా అయితే.
ఇప్పుడు ఈ పెసరపప్పు కూడా అవిట్లాగానే మంచిగా పండు పండుగలో వేయించుకోవాలి. ఇక పెసరపప్పు మంచిగా వేగింది. అయితే ఇప్పుడు దీన్ని కూడా మినపప్పు పెసరపప్పు రెండు ఫ్యాన్ కింద పెడతా, చల్లార పెడతా. ఆలోగా మనకి ఇంకా పొయ్యి ఖాళీగా ఉండదు, ఇంకో పని ఉంటుంది. బెల్లాన్ని మనం కరగబెట్టుకోవాలి. బెల్లాన్ని కరగబెట్టుకొని ఇంకా చల్లార పెట్టాలి. ఇది ఇది పని ఉంటుంది, టేస్ట్ కూడా అంత మంచిగా. ఇగో ఇప్పుడు బెల్లము ఎత్తన్నా. అయితే బెల్లం ఎత్తానా కానీ మీకు పాకం పట్టుడైతే కాదు. ఇది ఇది ఏంటిదంటే కొంచెం చిక్కబడాలి. నీళ్లు కొలత చెప్తా మీకు. నీళ్ళ కొలత చెప్తే ఈ sweet మీకు మంచిగా చేయొస్తుంది. ఇక ఒకటి, రెండు, రెండు గ్లా రెండు పావుల మనం బెల్లం తీసుకున్నాం, రెండు పావుల నీళ్లు పోయాలి. అయితే ఇప్పుడు బెల్లం వేసినా కదా, నీళ్ళు పోసి కరిగి మొత్తం కరిగి వడగట్టినాక మీకు చూపెడతా. ఇగో ఇప్పుడు వడగట్టి పొయ్యి మీద పెట్టిన ఇది అనేది కొంచెం దగ్గర పడాలి. మన పాకం అనేది ఒక గిట్ల నురుగులు రావాలి. ఎంతసేపటికి ఒక ఐదు పది నిమిషాల వరకు మంచిగా గిట్ల బుడగలు బుడగలు వచ్చింది. ఇప్పుడు ఇక నేను మంట మాత్రము పుల్లు పెట్టిన. ఇట్లా బుడగలు వచ్చినాక మనకు పాకం కూడా కొద్దిగా తేడా కనబడుతుంది, కొద్దిగా చిక్కగా అయింది చూడుండ్రి. ఇప్పుడు దీన్ని దించి పక్కకు పెడతా. చల్లగా అయినాక పిండి కలపాలి. అదే వేడి మీద పోసినాం అనుకో ముద్దలు ముద్దలు అవుతుంది. చల్లగా కావాలి. ఇప్పుడు ఇది ఇగో నెయ్యి ఎత్తన్నా ఒక చెంచాడంతా. వేడి మీద ఎత్తే కరుగుతుంది. ఇది గడ్డగట్టున్నది కదా, మనం తినేదాన్ని బట్టి మీరు వేసుకోండి. ఇక చూసారు కదా, నేనైతే పాను పాకం పట్టలేదు. బెల్లాన్ని కరిగిచ్చి వడగట్టి ఈ రకంగా ఆ చిక్కగా అయినాక కొద్దిగా బుడగలు వచ్చినాక పక్కకు పెట్టిన. దీని ప్రాసెస్ ఇది. ఇప్పుడు ఇది చల్లగా అయ్యేలోపు నేను ఇప్పుడు మనం మినపప్పు మిక్సీ పట్టుకొత్తా. ఇప్పుడు మనం వేయించిన పప్పులు రెండు కలగలపాలి. మరి అదోసారి ఇదోసారి అని అనుకునేరు. ఇగో చూడండి, ఇట్లా పట్టుకొచ్చిన మినపప్పు. మరి గంధమో లేమద్దు, కొద్దిగా ఇట్లా తాకుతుంది, ఏం కాదు, రవ్వ రవ్వ. మరీ రవ్వ లేదు, మరీ గంధమో లేదు. ఇగో పాకం కూడా చల్లగా అయింది. చేయి పెట్టి చూసిన. ఇంకా ఏలకుల పొడి ఎత్తన్నా. ఇక ఇప్పుడు నేను స్టవ్ అంటు పెట్టి పొయ్యి మీద పెట్టి సిమ్ముకు పెడతా. సిమ్ముకు పెట్టి ఈ మనం పట్టిన మినపప్పు పౌడర్ను కలుపుతా. ఇక ఇట్లా కలగలపాలి మొత్తం. పౌడర్ పోసినాక కలగలపాలి. దగ్గరికి వచ్చేదాకా కలుపుకుంటూనే ఉండాలి, మర్చిపోవద్దు. సిమ్ములనే పెట్టాలి. మంచిగా మంచిగా ఎట్లా అంటే మీకు నేను ఎట్లా చెప్పాలంటే, మనం అరిసెలు చేసుకుంటాం కదా, పాకంలో పిండి పోసినాక ఎట్లయితుంది దగ్గరికి గట్ల రావాలి. చూడండి, అక్కడక్కడ ఇట్లా ముద్దలు ముద్దలు కనబడుతుంది. అదంతా కలగలవాలి. ఊక తిప్పుకుంటూనే ఉండాలి, ఏమాత్రము మర్చిపోవద్దు. ఉన్న పని అంతా ఇప్పుడే ఉన్నది మనకి ఎక్కువ పని. మినప ముద్దలు అనేటివి మినపయి, పల్లి, నువ్వులై అనేది బలానికి పెట్టిన తిండి వెనకట. ఇప్పటి వాళ్ళు మీరు డ్రై ఫ్రూట్స్ పండ్లు ఎట్లా పెడతాండ్రో అప్పటి వాళ్ళు గవ్వే పెట్టిర్రు. ఇక ఇంకొకటి, సింగరేణి డ్యూటీ చేసిన వాళ్ళకు మా అమ్మ గిట్ట మా గోదావరిఖనిలా చాలా మంది అప్పుడు నేను చిన్నగా ఉన్నప్పటి ముచ్చట, నాకు బుద్ధి వచ్చినాక నేను చూసిన ముచ్చట, సింగరేణిలో డ్యూటీ చేస్తే అంత దుమ్ము పోతుంది కడుపులకు, అది వాళ్ళకు దగ్గు అది ఇది వస్తుంది, పోవాలి. బొగ్గు కదా, బొగ్గులే చేస్తారు కాబట్టి దుమ్ము పోతుంది. బొగ్గు పని కదా, బావి పని అంటేనే బొగ్గు బావి పని అంటారు, బొగ్గు బావి అంటారు బావి పని అంటేనే. అయితే కడుపులకు దుమ్ము గిట్ట పోయి ఉంటుందని అప్పుడు సింగరేణిలో కూడా బెల్లం ఇత్తురు. ఆ బెల్లాన్ని కొద్ది రోజులు ఇచ్చిర్రు, చాలా రోజులు ఇయ్యాలి ఆ బెల్లం కూడా. మళ్ళీ వీళ్ళు బయట కొనుక్కొచ్చుకొని అయినా కందిపప్పు బెల్లం మా మా బాబు బొగ్గు తెచ్చేది. బొగ్గు తెస్తే బొగ్గు బకెట్ అంటేసుకునేది మేము, దాని మీదనే వంట చేసుకునేది. అదే పొయ్యి మీద ఇంత కందిపప్పు వేసి ఇంత బెల్లం వేసి ఉడకబెట్టి బాపు నైట్ షిఫ్ట్ పోయొచ్చినాక ఇక స్నానం చేసినాక ఇంత గిన్నె నిండా పోసిస్తే తిని పండుకునేది. ఒక కురుకు తీసేది, పదైటికి లేచి మళ్ళీ అన్నం తినేటోడు. ఆరున్నర ఏడింటి వరకు డ్యూటీ పోయి వచ్చేటోళ్ళు, వచ్చి తిని ఒక కురుకు తీసి మళ్ళీ ఇంత అన్నం తినేటోళ్ళు. అప్పుడు బెల్లం పప్పు తింటే లోపల ఉన్న మైల మైలంతా వెళ్ళిపోతుంది వేడికి, ఆ మోషన్ ద్వారా పోతుంది అని అట్లా ఇత్తురు. మీరు ఎప్పుడన్నా కందిపప్పు బెల్లం ఉడకబెట్టుకొని తినుండ్రి, బొక్కలకు బలమే, అన్నిటికీ మంచిదే. తీయగా తినబుద్ధి అవుతుంది అన్నప్పుడు ఇంత పప్పు ఇంత బెల్లం వేసి కుక్కర్లు ఉడకబెట్టుకోరు. ఇప్పుడు కుక్కర్లే మనకు గ్యాస్ పొయ్యి అన్నీ ఉన్నాయి అందుబాటులో. చేసుకున్నాడు ఒక్కటే కొంచెం ఆలోచించడం కానీ అన్నీ చేసుకోవచ్చు. చేసుకోవాలని అనుకుంటే నిమిషాలు అయిపోతాయి. ఇక చూడండి, ఇక ఈ రకంగా దగ్గర పడుతుంది. ఇప్పుడు ఇంట్లో ఇగో బాదం పప్పును జీడిపప్పులు కొంచెం కచ్చపచ్చ మిక్సీ పట్టిన, మీకు ఓపికంటే కడి చేసుకోరు, నాకు ఓపిక లేక ఏదో అక్క ముక్క పట్టిన అట్లా. ఇక దీన్ని కలగలుపుతాన్నా, ఇంకా కొంచెం దగ్గర పడాలి. మీకు చూపిస్తాన్నా ఫైనల్ కత్తాంది అని ఒకసారి చూపిస్తాను అన్నట్టు. ఇగో అతుకుతలేదు, ఇంకా కొంచెం రావాలి. చూడండి, ఈ తీరుగా అయినాక బంద్ చేసుకోవాలి. మీకు సైడ్ కూడా ఇగో మనం చెంచాతో అంటా అంటే లేచి వస్తుంది. అప్పటికి ఇప్పటికి తేడా చూడుర్రి, ఇట్లంతా ఒక దగ్గరికి వచ్చింది. ఇక ఇప్పుడు ఒక ప్లేట్లు వేసుకోవాలి. ఇగో ఇది నెయ్యి రాసిన ప్లేటు, ఈ ప్లేట్ మీద వేసుకొని దగ్గరికి అనుకోవాలి. కాలుతుంది, ఇంకో చెంచా పట్టి మంచిగా దగ్గరికి అనుకోవాలి. ఇక ఇప్పుడు నేను ప్లేట్లో పోసిన కదా, పోసినాక మీరు ఒకసారి ఏం చేయండి అంటే మీకు ఒకటి ఇట్లాంటిది ఏదన్నా గిన్నె తీసుకొని కొద్దిగా నెయ్యి రాసి, చేతితో మనం అనలేం కదా కాలుతుంది, అందుకే నున్నగా దిద్దుండ్రి. ఇక ఈక్వల్గా చూసుకోండి ఎంత మందం ఉన్నది అన్నది ఒకసారి, కాలుతుంది జాగ్రత్త. ఇప్పుడు ఏ లచ్చులు కనబడకుండా ఒకసారి మళ్ళీ ఇగో ఇట్లా అనాలి. ఇక నేను కడి చేసేటప్పుడు మీకు చూపిస్తా, మొత్తం చల్లగా అయినాక ఫ్యాన్ కింద పెడతా, చల్లగా అయినాక మీకు చూపిస్తా. ఇక చూడండి sweet చల్లగా అయింది. ఇక మనకి మీకు ఇష్టమున్న షేప్లో మీరు కడి చేసుకోర్రి. నేనైతే ఇట్లా కడి చేస్తాను. మీరు రౌండ్గా మినప ముద్దల లెక్క చేసుకున్నా ఏం కాదు, ఇంకో కొంచెం పలస ఒత్తుకున్నా ఏం కాదు. మీకు ఒక్కసారి రెండు సార్లు చేస్తే అలవాటు అవుతుంది. కట్ చేసుడు అయింది, తీస్తాను చూడుండ్రి.
అయితే మనకు మందం ఉంటే చాకు దిగకపోతే మళ్ళొకసారి మనం కట్ చేసిన గీతలలోనే మళ్ళొకసారి కట్ చేసుకోండి. ఎంత మంచిగా వచ్చింది. ఆ జీడిపప్పులు బాదం పప్పులు కూడా మధ్య మధ్యలో కనబడుతున్నాయి. ఇప్పుడు మీకు ఇది పదిహేను రోజులు ఉంటుంది, ఏం ఖరాబ్ కాదు. మీరు ఫ్రిడ్జ్లో పెట్టినా బయట పెట్టినా ఉంటుంది. ఇగో నేను చేసిన మినపపప్పు పెస మినపప్పు పెసరపప్పుతో చేసిన sweet ఎట్లున్నదో చూడుండ్రి. ఒకటి తిని చూపిస్తానా. ఎంత ముద్దుగున్నది, బండల లెక్కలేవు, మరీ లూజుగా లేవు, చెయ్యి కతకకుండా. ఇగో ఇట్లుంటాయి. మీరు ఒకటి గమనించాలి, మనం బెల్లం కరిగించి చల్లగైనాక పిండి పోసినాం, ఎంతసేపుగా కలిపినాం అది పాకం వచ్చినట్టే కలిసింది, అందులో ఉడికింది, మళ్ళీ మంచిగా బెల్లం కూడా దగ్గర పడ్డది అన్నట్టు. అది ఖరాబ్ కావడానికి అవకాశం లేదు. మీకు ఇంకొక ఐడియా ఇస్తా. ఇప్పుడు చేసిన మన sweet ఇవి ఐస్ క్రీమ్ పుల్లలు ఉంటే ఐస్ క్రీమ్ పిల్లలకు పుల్లలకు లాలిపప్ప లెక్క ఇట్లా ఒత్తుర్రి. లాలిపప్ప నానా అని ఇయ్యండ్రి. అడిగిర్రు అనుకో, అది కొనియాలి ఇది కొనియాలి అని అంటారు కదా. అసలే వర్షాకాలం ఇంకా మంచిది కాదు బయట స్వీట్లు ఏదైనా చాక్లెట్లు అయినా ఇవైనా ఎప్పుడో చేసినవి ఉంటాయి, మన ఇట్లా చేసినట్టు ఉండేవి. ఇంకొకటి పిల్లలకు ఇట్లా చూపించగానే నాన్న చాక్లెట్ అనగానే నేను ఇంట్లోనే ఉన్నాయి కదా బిడ్డ, ఇగో చేసిన తినుండ్రి అని మీరు బాక్స్లో పెట్టి ఇవ్వచ్చు, ఇంటికి రాగానే ఇవ్వచ్చు. ఇట్లా ఇట్లా రౌండ్గా చేసి ఇలాంటి కవర్ దొరుకుతుంది కదా, తెచ్చి ఇట్లా చుట్టూర్రి. ఇక ఇవి లేన ఇవి లేని వాళ్ళు చెంచలకు ఒత్తియ్యిర్రి, ఇంటికి వచ్చినాక తింటారు. మీకు వాళ్ళు ఏడిసే గోల తప్పుతుంది, మంచిగా హోంవర్క్ చేసుకుంటారు, మీరు చెప్పినట్టు తింటారు. ఇక చూసిండ్రు కదా, ఇక మీకు మీ పిల్లలు ఎట్లా ఇష్టపడతారో ఆ షేప్లో కట్ చేసుకొని ఆ పిల్లలకు పెట్టుకోండి.
చేసిన sweet దీన్ని.
మీకు నచ్చినట్టయితే చేసుకొని తినుండ్రి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి వారికి నేర్పించండి.